క‌ర్ణాట‌క రాష్ట్రం నుంచి అక్రమంగా ఏపీలోకి తరలిస్తున్న మద్య బాటిల్స్ బాక్సును స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బృందం సభ్యులు మాటు వేసి పట్టుకున్నారు.
పది మద్యం బాటిళ్ల బాక్సులు సహా ఒక సైకిల్, మరో మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. సంబంధిత పోలీసులు అధికారులు తెలిపిన వివరాల మేరకు కర్నూలు ఎస్పీ, డిఎస్ఈఓ, ఈఎస్ వారి ఆదేశాల అనుసారం ఏఈఎస్ ఆధ్వర్యంలో కోసిగి ఎస్ఈబికి చెందిన C I S Mahaboob Basha, S I N Ramesh Babu తన సిబ్బందితో కలిసి అక్రమంగా తరలిస్తున్న వాహనాల కోసం గాలించారు. వాహన తనిఖీలు నిర్వహించారు. తుమ్మిగనూరు గ్రామం పరిసర ప్రాంతాల్లో దాడులు నిర్వహించగా ఒక ద్విచక్ర వాహనము మరియు పది బాక్సులు nine sixty dips of original choice deluxe whisky tetra packets పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ తాను విధులు నిర్వర్తిస్తున్నామని, అందులో భాగంగా తమకు రాబడిన సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించామన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే ఎలాంటి వారినైనా ఉపేక్షించబోమని హెచ్చరించారు. కార్యక్రమంలో N Rayudu, K Nagaraju, S Nagaraju, K Madhu, V Shravan పాల్గొన్నారు.